హాయ్ అండి, ఇది ఫిల్టర్ అన్నమాట. మన ట్యాంకులు ఎక్కువ బురద బురద మట్టి అవన్నీ వస్తుంటాయి కదా, ఆ మట్టి రాకుండా ఈ ఫిల్టర్ని ఫిట్ చేసుకుంటే మట్టి అనేది కొద్దిగా తక్కువగా వస్తుంది. ఈ ఫిల్టర్ వచ్చేసి ఇది ఆన్లైన్లో దొరుకుతుంది, బయట ప్లంబర్ షాప్లో కూడా దొరుకుతుంది. దీని కాస్ట్ 400 అనమాట. ఇది ఫిట్ చేసుకుంటే మన వచ్చే మట్టి పూర్తిగా రాదని కాదు, కానీ కొద్దిగా తగ్గుతుంది మట్టి. ఎక్కువ బురద లేకుండా మట్టి కాస్త తగ్గుతుంది అనమాట. ఇది థ్రెడ్డింగ్ 1 ఇంచ్ అనమాట. ఇది దీంట్లో 1 ఇంచ్ వస్తుంది. మనం పైపుని బట్టి చేసుకోవాలా, ఇవతల ఇవతల 1 ఇంచ్ వస్తుంది. దీనికి FTL వస్తాయి. FTL మన పైపుకి ఏ పైపు ఉందో ఆ పైపుకి ఆ ఫిట్టింగ్ తెచ్చుకొని ఫిట్ చేసుకోవాలా. ఈ పక్క పక్క థ్రెడ్డింగ్ ఉంటుంది. FTL అయితే సెట్ అయితే 1 ఇంచ్ FTL అనమాట. ఇట్లా టేప్ వేసుకుంటే లీక్ కాకుండా ఉంటుంది. ఇవి FTL లోపల థ్రెడ్ అనమాట. ఇది మీరు కూడా ఫిట్ చేసుకోవచ్చు, ప్లంబర్ అవసరం లేదు. ఇట్లా టేప్ వేసుకొని FTL tape కూడా ఎక్కువ వేసుకోవద్దు, లైట్ వేయాల. టేప్ ఎక్కువ వేసినామంటే FTL crack ఇస్తాయి అనమాట. ప్లాస్టిక్ కాబట్టి క్రాక్ ఇస్తాయి. ఇట్లా లైట్గా ఫిట్ చేసుకోవాలా. టేప్ వేసుకొని ఫిట్ చేసుకుంటే లీకేజ్ రాదు. ఇప్పుడు ఈ పక్క కూడా ఇటువైపు కూడా ఫిట్ చేసుకోవాలా. ఈ ఫిల్టర్ వచ్చేసి స్క్రీన్ ఫిల్టర్ అన్నమాట. ఇది దీని లోపల జాలి ఉంటుంది, ఆ జాలి కూడా చూపిస్తా. ఈ డస్ట్ అనేది ఎక్కువ చెత్త చెత్త వస్తున్నప్పుడు ఆ డస్ట్ అంతా వచ్చేసి ఈ ఫిల్టర్లో జామ్ అవుతుంది అనమాట. ట్యాంకులో పడకుండా ఈ ఫిల్టర్లో జామ్ అవుతుంది. మనకి ట్యాప్లో కూడా కొద్దిగా డస్ట్ అనేది తక్కువ అయిపోతుంది అనమాట. ఆ ఫిల్టర్ ఫిట్ చేసుకోవడం వల్ల ఇట్లా లాభం ఉంటుంది. మరీ పూర్తిగా అయితే రాకుండా అయితే ఉండదు, వస్తుంది. కాకపోతే ఎక్కువ రాకుండా లైట్గా వస్తుంది అనమాట. కాస్త తగ్గించుకోవచ్చు, ఎక్కువ బురద బురద లేకుండా తగ్గించుకోవచ్చు. నేను ఆల్రెడీ ఇది 4వ ఫిల్టర్ అనమాట ఫిట్ చేయడము. ఇంతకుముందు కూడా ఫిల్టర్ ఫిట్ చేసినాను. అప్పుడు ఎక్కువ మట్టి మట్టి వస్తుండేది, కానీ ఇప్పుడు అంత మట్టి లేదు. 2-3 ట్యాంకులలో చెక్ చేసిన తర్వాతనే ఈ వీడియో చేస్తున్నాను అనమాట. నేను ఆల్రెడీ ఇంతకుముందు చేసినాము. అది ప్లాస్టో ఫిల్టర్ అనమాట. ఇది వచ్చేసి మన ఆన్లైన్లో కొనేది. ప్లాస్టో అయితే మామూలు షాపులలో దొరుకుతుంది, ఇది ఆన్లైన్లో తెప్పించినామన్నమాట.
ఇలా ఇవి బుషులు 1 ఇంచుకి 3/4 ఇంచ్ అనమాట. ఇక్కడ పైపు 3/4 ఇంచు ఉంది, అందుకనే నేను బుషులు సెట్ చేస్తున్నాను. మీ ఇంటికి కానీ 1 ఇంచు పైపు ఉంటే కానీ యూపీవీసీ ఉందో సిపివిసి ఉందో చూసుకొని మీరే సామాన్ తెచ్చి మీరే ఫిట్ చేసుకోవచ్చు. దీనికి ప్లంబర్ అవసరం లే. ఒకసారి ఈ వీడియో చూసినారంటే ఆటోమేటిక్గా మీరే ఫిట్ చేసుకోవచ్చు. ఇది అన్నమాట. ఇక్కడ ఇది ఓపెన్ చేసుకోనికి డోర్ అన్నమాట. ఇది ఇలా ఇప్పుకుంటే ఇట్లా వస్తుంటుంది. ఇట్లా ఉంటుంది ఫిల్టర్. లోపల జాలి ఉంటుంది అన్నమాట ఆ ఫిల్టర్కి. ఆ డస్ట్ అంతా వచ్చి లోపల ఇరుక్కుంటుంది. ఇక్కడ కింద కూడా ఒక క్యాప్ ఉంటుంది దీనికి. ఈ క్యాప్ ఇప్పినామంటే డైరెక్ట్ ఆ బురదంతా బయటకు వచ్చేస్తుంది. అట్టనన్నా తీసుకోవచ్చు, లేదంటే మొత్తం పెద్ద డోర్ అన్నా ఇప్పుకోవచ్చు. ఇప్పుకొని మొత్తం ఫిల్టర్ క్లీన్ చేసుకొని మళ్ళీ ఫిట్ చేసుకోవచ్చు అనమాట. అట్లా ఒక 3 నెలలకు ఒకసారి, 4 నెలలకు ఒకసారి ఫిల్టర్ ఇప్పుకొని క్లీన్ చేసుకుంటే అయిపోతుంది. మీరే ఇప్పుకోవచ్చు, దీనికి ప్లంబర్ అవసరం లేదు. ఒకసారి మీరు చూసినారంటే ఆటోమేటిక్గా మీరే ఫిట్ చేసుకుంటారు. ఇది వచ్చేసి ఆన్లైన్లో దొరుకుతాయి, బయట కూడా దొరుకుతాయి. మనం ఎంత కాస్ట్ పెడితే అంత దొరుకుతాయి అన్నమాట. ఇది కూడా బాగానే ఉంటుంది. మళ్ళీ ఇలా టైట్ చేసేసుకుంటే అయిపోయి. ఇది కింద లీక్ అయితే రాదు, దీంట్లో రబ్బర్ వాచర్ ఉంటుంది. మనం పైన ఒకటి FTL fit చేసుకునేటప్పుడు కాస్త టేప్ వేసి టైట్ చేసుకుంటే బాగుంటుంది. ఇగో ఇదన్నమాట వాటర్ సెక్షన్ అనమాట. ఇది ట్యాంక్లో వాటర్ పడే పైప్ అనమాట. మనం మోటార్ ఆన్ చేస్తే ట్యాంక్లో వాటర్ పడతాయి కదా, మోటార్ లైన్ అంటాం. ఇన్ఫ్లో అనమాట. ఇన్ఫ్లో దానికి ఇన్లెట్కి వేయాలా చూసుకున్నాం సైజ్. ఇలా చూసుకొని కరెక్ట్గా పైపు కట్ చేసుకొని ఫస్ట్ ఒక సైడ్ కట్ చేసుకొని చూడండి. ఆ FTLకి లోపలకు ఎంతవరకు పోవాలో అంతవరకు ఉంటుంది. అది చూసుకొని కట్ చేసుకోవాలా. ఇలా ఇప్పుడు నేను కొలత పెట్టుకొని కట్ చేస్తున్నాను అనమాట. కరెక్ట్ ఎంత కొలత ఉంటుందో అంతవరకే కట్ చేస్తున్నాను నేను. మరి తక్కువైపోతే ఎక్కదు దానిలోకి. కట్ చేసుకొని మొత్తం పైపుకునేదంతా బాగా నీట్గా గీరేయాలన్నమాట. అది చిన్న డస్ట్ మాదిరి ఉంటుంది, గరుకు మాదిరి ఉంటుంది. అది పేస్ట్ వేసినా కూడా ఎక్కదు. ఇలా పేస్ట్ చేసుకొని బాగా రౌండ్గా పైపు కూడా ఒకసారి పేస్ట్ అప్లై చేసుకుంటే ఇలా ఒక పక్క అప్లై చేసుకొని ఈ ఫిల్టర్ని ఇట్లా ఆ ఫిల్టర్ అనేది కిందికి వస్తే ఇప్పుకోవడానికి ఫ్రీగా ఉంటుంది. పై కింద మొత్తం తీసి అంటే మొత్తం కింది నుంచి తీసేయచ్చు. కొద్దిగా పైపు హైట్ పెట్టుకొని సెట్ చేసుకోవాలన్నమాట. ఇలా ఇటు పక్క కూడా పేస్ట్ వేసి రెండు జాయింట్ వేస్తున్నాను చూడండి. ఇలా ఇలా జాయింట్ వేసుకున్నామంటే అయిపోయా. దీనికి ఏం ప్లంబర్ అవసరం లేదు, మీరే ఫిట్ చేసుకోవచ్చు. ఒకసారి ఈ వీడియో చూసినారంటే అర్థమైపోతుంది మీకు. ఇలా రెండు బాగా సెట్ అయినా లేదు చూసుకొని ఒకసారి కింద డోరు ఎప్పుడన్నా ఫిల్టర్ ఇప్పాలంటే ఇలా డోరు ఇప్పేసుకుంటే అయిపోయా. మీరే ఫిట్ చేసుకోవచ్చు, మీరే ఇప్పుకోవచ్చు అనమాట. మీరే మొత్తం క్లీన్ చేసేసుకోవచ్చు. ఫిల్టర్ కూడా ఇట్లా తీసేసుకుంటే అయిపోయి. ట్యాంకీకి కొద్దిగా వెనక్కి వేసేసుకుంటే అయిపోయి. డోర్ క్లోజ్ చేసేసి అయిపోయి. ఇదైతే మరీ పూర్తిగా డస్ట్ రాదని చెప్పను. ఒకసారి ఈ ఫిల్టర్ తెప్పించుకొని వాడి చూడండి, మీకే అర్థమవుతుంది పని చేస్తుందో లేదో. Thank you.